విజేత ఆడియో సీరియల్. అతని మనసులో అట్టడుగు పొరల్లో ఎక్కడో ఇంకా మమత మిగిలి ఉందనడానికి సాక్షిగా అదక్కడ భద్రపరచబడింది. దూరం నుండి పెళ్లి చూసి వచ్చేద్దామా అనుకున్నాడు. మళ్ళీ విజయ పసిగడితే అన్న అనుమానం వచ్చి ఆ ప్రయత్నం కూడా విరమించుకున్నాడు. నిరాడంబరంగా విజయ వినోద్ల పెళ్లి రిజిస్టర్ ఆఫీస్లో జరిగిపోయింది. హాస్పిటల్ స్టాఫ్ అందరికీ పార్టీ ఇచ్చాడు వినోద్. ఇన్నాళ్ళకి డాక్టర్ వినోద్ ఒక ఇంటివాడయ్యాడని అందరూ సంతోషించారు. గిట్టని వాళ్ళు మాత్రం ముంగిలా ఉండే విజయ ఏకంగా చీఫ్కే గాలం వేసిందని చాటుగా చెవులు కొరుక్కున్నారు. ఏమైతేనే విజయ వినోదులు తమ ఏకాకి జీవితాలకు స్వస్తి పలికి నూతన జీవితం ఆరంభించారు. వారిద్దరికీ పెద్ద దిక్కులా వ్యవహరించింది రాధిక. విజయ వద్దంటున్నా వినకుండా గది అందంగా అలంకరించింది. మధ్య మధ్యలో లేని జాలి నటిస్తూ, ఈ దుర్వాసుడితో ఎలా వేగుతావే తల్లి అని ఒక్కసారి అంటే, జాగ్రత్త తల్లి, పడకింట్లో కూడా పేషెంట్ కండిషన్ ఎలా ఉందో చూస్తానని లేచి చక్కబోతారు. కనుక ఎందుకైనా మంచిది, నైట్ డోర్ లాక్ చేసి నీ దగ్గరే పెట్టుకో అంటూ హాస్యంగా విజయని హెచ్చరించింది. రాధిక, ఇప్పుడు కూడా వినోద్ గాని తిడుతున్నావు, ఇప్పుడు నేను ఆయన భార్యని, నీ మీద కంప్లైంట్ ఇస్తాను జాగ్రత్త అంది బెదిరిస్తున్నట్టుగా విజయ. ఇస్తే ఇవ్వు, నేను కూడా చెప్తాను పెళ్లికి ముందు ఆయన్ని ఎన్నో తిట్టావని అంది రాధిక గడుసుగా. చివరికి నాకే ఎసరు పెట్టావా అంటూ నవ్వేసింది. ఎప్పుడూ వణుకుతూ జవాబులు చెప్పే రాధిక వినోద్ని కూడా విడిచిపెట్టలేదు. తన అల్లరితో హాస్యంతో నూతన దంపతులకి నూతన ఉత్సాహాన్ని ఉత్తేజాన్ని ఇచ్చింది. కొత్త దంపతులకు కావలసినవన్నీ అమర్చి వెళ్ళిపోయింది రాధిక వాళ్ళకి ఏకాంతాన్ని కల్పిస్తూ. పాలు తేనె కలిసిన మాదిరి ఆలు మగలు ఉండాలని ఎవరో సినీ కవి అన్న మాటల్ని నిజం చేస్తూ ఇటు వృత్తిలోనూ అటు జీవితంలోనూ భాగం పంచుకొని తృప్తిగా జీవితం గడిపేస్తూ ఉంటారు విజయ వినోద్లు. అనుకోకుండా రెండోసారి వసుంధరకి హార్ట్ అటాక్ వచ్చింది. సత్యరాజు పట్నం నుండి డాక్టర్ని రప్పించి అక్కడే అట్టుపెట్టాడు, ఖర్చుకి విరవకుండా. కండిషన్ చాలా సీరియస్గా ఉండడంతో డాక్టర్ కూడా కాదనలేకపోయాడు. ఆ రాత్రి దాటితే గండం గడిచినట్లేనని చెప్పారాయన. డాక్టర్, ఎంత డబ్బైనా పర్వాలేదు, నా భార్యని బ్రతికించండి ప్లీజ్. తనని ఎక్కడికి తీసుకువెళ్ళమన్నా నేను సిద్ధంగా ఉన్నాను అన్నాడు సత్యరాజు. ఈ కండిషన్లో పేషెంట్ని కదపడం మంచిది కాదు. నా ప్రయత్నం నేను చేస్తున్నాను, ఆ పైన భగవంతుందయ్యా అన్నాడు డాక్టర్. సత్యరాజుతో మాట్లాడాలని ఉందని అందరినీ బయటికి వెళ్ళిపోమంది వసుంధర. ఏమిటి వసుంధర అన్నాడు సత్యరాజు వసుంధర చేతులు పట్టుకొని బెంగపడిపోతూ. డాక్టర్ చెప్పిన మాటలు విన్న దగ్గర నుండి అతనికి కాళ్ళు చేతులు ఆడడం లేదు. ఏమండి, జీవితంలో నేనెప్పుడు ఏమీ కోరలేదు, ఈ ఒక్క కోరిక తీరుస్తారా అంది ప్రాధేయపడుతున్నట్లుగా. ఏంటి వసుంధర, నీకేమీ కాదు, అలాంటి మాటలు అనకు అన్నాడు సత్యరాజు వణికే గొంతుతో.
నాకిక నమ్మకం లేదండి. విజయ్కి అన్యాయం చేయకండి. దాని ఆస్తి దానికి అప్పగించండి. రుక్మిణి ఉసురు నా ఒక్కగానొక్క కొడుక్కి తగలనివ్వకండి అంది ఆయాసపడుతూ వసుంధర. చాలు వసు, చాలు. ఇప్పటికి నేను మూటగట్టుకున్న పాపం చాలు. విజయని చంద్రాన్ని విడదీసి ఎంత తప్పు చేశానో నాకు తెలుసు. నీ ముందు నా తప్పులు అంగీకరించడానికి సిగ్గుపడడం లేదు. కేవలం పట్టుదల నాతో ఇంత పని చేయించింది. అయితే నా పట్టుదల ఈరోజు నిన్ను బలిగొంటుందని ఊహించలేదు. నెత్తి నోరు కొట్టుకుని విజయ చెప్పింది. ఇక్కడ ప్రజలు వైద్యం లేక అల్లాడిపోతున్నారని, డాక్టర్నై సేవ చేస్తానని ఎంతగానో చెప్పింది. మూర్ఖత్వం ఆనాడు నా ఆలోచనలు చంపేసింది. ఈరోజు నేను ఇలా అంటూ ఏడ్చేశాడు సత్యరాజు. వద్దన్నట్టుగా అతని చేయి మీద తన చేతిని వేసి మృదువుగా నిమిరింది వసుంధర. వసు, నీకొక మాట చెప్పనా? విజయ క్షేమంగానే ఉంది. ఈ మధ్యనే పెళ్లి చేసుకుంది. కానీ మీతో చెప్పడానికి నాకు ఆత్మాభిమానం అడ్డు వచ్చింది. రేపు విజయం రప్పించి ఏర్పాటు చేస్తాను. అలాగే దాని ఆస్తి దానికి ఇచ్చేస్తాను. నువ్వు నిశ్చింతగా ఉండు అన్నాడు సత్యరాజు ఉద్వేగంగా. నిజంగా విజయ పెళ్లి చేసుకుందా అంది వసుంధర ఆనందంగా. అవును, రమ్మని మనకి ఆహ్వానం పంపింది. కానీ నేనే పాపాత్ముడిని, మీ అందరినీ క్షోభ పెట్టాను అన్నాడు సత్యరాజు కన్నీరు కారుస్తూ. పోనీలేండి, ఎక్కడో అక్కడ సుఖంగా ఉంది కదా, అంతే చాలు. నాకింకా ఏ దిగులు లేదు అంటూ తృప్తిగా కళ్ళు మూసుకుంది. అలా మూసిన కళ్ళు తిరిగి తెరవలేదు. ఆ ఇంటిని దుఃఖసాగరంలో ముంచి వెళ్ళిపోయింది. పులిలాంటి సత్యరాజు చిన్నపిల్లాడిలా గోడు గోడున ఏడుస్తూ వసుంధరని చుట్టేశాడు. ఏనాడు భార్యతో సౌమ్యంగా మాట్లాడగా చూడని జనం సత్యరాజు దుఃఖం చూసి ఆశ్చర్యపోయారు. చంద్ర అయితే తల్లితో పాటు తండ్రి కూడా లేకుండా అయిపోతాడేమోనని బెంగపడ్డాడు. తన బాధ మరచి తండ్రిని ఓదార్చడంలో మునిగిపోయాడు. కర్మకాండలన్నీ ముగిసే వరకు పుట్టెడు దుఃఖాన్ని పక్కన పెట్టి తండ్రి వెంటే ఉండి అనుక్షణం గడిపాడు సత్యరాజు ఆలనా పాలనా చూస్తూ. దాంతో మిగతా బరువు బాధ్యతలన్నీ శ్యామల భుజాల మీద పడ్డాయి. తల్లి అస్థికలు గోదావరిలో నిమజ్జనం చేసి వస్తున్న చంద్రాకి ఆ ఊరి పోస్ట్ మాస్టర్ ఎదురయ్యారు. ఆయన ఓదార్పుగా చంద్రాన్ని పరామర్శించి సత్యరాజుని జాగ్రత్తగా చూసుకోమని చెప్పారు. చూసారా మాస్టారు, అమ్మ ఎంత అన్యాయం చేసిందో, మమ్మల్ని అందరినీ దిక్కులేని వాళ్ళని చేసి వెళ్ళిపోయింది అన్నాడు ఏడ్చేస్తూ. ఏం చేస్తాం నాయన, అందరం పోయేవాళ్లమే, కాస్త ముందు వెనక అంతే. అదృష్టవంతురాలు జీవితంలో అన్ని అనుభవించి పండు ముత్తైదువుగా వెళ్ళిపోయింది అన్నారాయన. అమ్మ అదృష్టవంతురాలే మాస్టారు, ఆమెను పోగొట్టుకున్న మేము దురదృష్టవంతులం. అమ్మ ఏనాడు ఏది నోరు తెరిచి అడగగా చూడలేదు. తాను చనిపోయే ముందు పదే పదే విజయని కలవరించింది. విజయ్కి అన్యాయం చేయవద్దని ఆమె ఆస్తి ఆమెకు అప్పగించమని చేతిలో చేయి వేయించుకుంది. కానీ మా విజయ ఎక్కడ ఉందని వెతకను. నాన్న మీద కోపంతో వెళ్ళిపోయింది. కానీ తన ఆప్తులుగా ఇక్కడ మేమందరం ఎంత పరితపిస్తున్నామో ఒక్కసారైనా ఆలోచించిందా? ఒక్క ఉత్తరం ముక్కైనా రాసిందా? అమ్మ పోయిన దగ్గర నుండి నాన్నగారు కూడా విజయ విజయ అంటూ కలవరిస్తున్నారు. నిద్ర మెలకువ కాని అపస్మారక స్థితిలో ఉన్నారు. నేను పుట్టి బుద్ధెరిగాక నాన్నగారు ఇలా అయిపోవడం నేనెన్నడూ చూడలేదు. అమ్మ మాట ఏనాడూ తిన్నగా వినిపించుకునే నాన్నగారు అమ్మ కోసం ఎంత ఆరాటపడుతున్నారని నేనెన్నడూ ఊహించలేదు. అలాగే విజయ వెళ్ళి ఇన్ని సంవత్సరాలైనా ఒక్కనాడు తలవని నాన్నగారు విజయ విజయ అంటూ ఒకటే కలవరింతలు. నేనేం చేయగలను చెప్పండి అన్నాడు చంద్ర నిస్సహాయంగా. అయితే మీ అమ్మగారు పోయినా విజయ రాలేదా అని అడిగాడు మాస్టరు. అదేంటి మాస్టరు, తనకు కబురు వెళ్ళంది ఎలా వస్తుంది? అయినా తన అడ్రస్ ఏది మా దగ్గర లేదు కదా కబురు పంపేందుకు అన్నాడు చంద్ర. మీ నాన్నగారు విజయ్ కోసం కలవరిస్తున్నారు అంటే కబురు వెళ్ళిందనే అనుకున్నాను అని తడబడినట్లుగా ఆగిపోయారు ఆయన. సత్యరాజు విజయ్ కోసం కలవరిస్తున్నాడు అంటే ఆయన జరిగిందంతా మరిచిపోయి విజయ్కి వర్తమానం పంపారని అనుకున్నారు ఆయన. తీరా చంద్ర అలా అనడంతో మాస్టరు చంద్రకి ఏమీ తెలియదని గ్రహించి మధ్యలోనే ఆపేశారు సంభాషణ. కానీ చంద్ర మాస్టరి తడబాటు చూసి ఏదో ఉందని పసిగట్టాడు. గట్టిగా నిలదీయడంతో సత్యరాజు చేసిన ఏర్పాటు గురించి చెప్పేశారు ఆయన. అంతవరకు తండ్రి పట్ల సానుభూతితో ఉన్న చంద్ర హృదయం అసహ్యంతో నిండిపోయింది. బాబు, ఈ పాపంలో నేను పాలు పంచుకున్నాను. పిల్లలు గలవాణ్ణి ఎదిరించి బ్రతకలేక తలొగ్గాను అన్నారాయన సిగ్గుతో. కాచేవాడే కాటేసినప్పుడు మీరేం చేస్తారు మాస్టారు? పోనీ విజయ అయినా మా నుండి జవాబు రాకపోతే లచ్చిరాజు తాతయ్య కన్నా రాయవచ్చు కదా ఉత్తరం అన్నాడు చంద్ర ఆలోచనగా. లచ్చిరాజు గారి ఉత్తరాలు కూడా మీ నాన్నగారు తీసుకున్నారు. నిన్న మొన్నటి వరకు విజయ ఉత్తరాలు రాస్తూనే ఉంది. దాదాపు మూడు సంవత్సరాల నుండి ఏ ఉత్తరమూ రాలేదు. విజయ నుండి వచ్చిన ప్రతి ఉత్తరం చదవకుండా నా ఎదురే చించేసేవారు అన్నారు మాస్టరు బాధగా. హరిపాపాత్ముడా అన్నాడు చంద్ర ప్రయత్నంగా. చంద్ర, ఆవేశపడకు. ఎంతైనా అతడు నీ కన్న తండ్రి. అసలే మీ అమ్మగారు పోవడంతో కృంగిపోయి ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మాస్టర్ మాట పూర్తి కాకుండానే చరచర అడుగులు వేస్తూ ప్రళయకాల రుద్రునిలా సాగిపోయాడు చంద్ర ఇంటివైపు. చంద్ర రావడం రావడమే సత్యరాజు కూర్చున్న చోటికి వచ్చాడు కోపంతో ఊగిపోతూ. విజయ రాసిన ఉత్తరాలన్నీ ఏం చేశారు నాన్నా అని అడిగాడు నిలదీస్తున్నట్టుగా. భార్య వియోగంతో మతిలేని వాడిలా మారిపోయిన సత్యరాజుకి చంద్ర అడుగుతున్నదేంటో అర్థం కాలేదు. అయోమయంగా చూశాడు కొడుకు వైపు. చెప్పండి నాన్న, మేం మీకు ఏం ద్రోహం చేశామని మమ్మల్ని ఇద్దరినిలా విడదీశారు? చదువుకుంటానని అనడమేనా విజయ అపరాధం? ఆ రోజు మీరు విజయ మాట విని ఉంటే ఈరోజు మా అమ్మ ఇలా అర్ధాంతరంగా చనిపోయేదా? చెప్పండి. పోనీ అమ్మ చివరి క్షణాల్లో విజయ కోసం ఎంత ఆరాటపడింది, అప్పుడైనా మీ రాతి గుండె కరగలేదా? అమ్మ పోయాక విజయ విజయ అని ఏడుస్తున్నారు, ఎవరిని మభ్యపెట్టడానికి అని అడిగాడు ఆవేశంగా. చంద్ర, నా మాట విను, మీ అమ్మకు మధ్యలోనే ఆపేశాడు సత్యరాజు మాటలని. చంద్ర, చాలు, ఇంకేం చెప్పవద్దు, చెప్పినా వినను. మీ మాటలు విని ఎంతో మోసపోయాను. మీరు చేసిన పని వలన నా మనసు ఎంత నలిగిపోయిందో ఒక్కసారైనా ఆలోచించారా? అసలు మీరు కన్న తండ్రైనా? పగవాడికుండే దయాదాక్షిణ్యాలు కూడా మీకు లేవు. మీకు కావలసింది ఆస్తేగా, అనుభవించండి, నాకేం అక్కర్లేదు. శ్యామల, పాపని బాబుని తీసుకురా. ఇక్కడ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండొద్దు మనం. ఇది ఇల్లు కాదు, పిశాచాలు తిరుగాడే శ్మశానం అన్నాడు ఆగ్రహావేశాలతో ఊగిపోతూ.
శ్యామల పిల్లల్ని తీసుకుని బయటికి వచ్చింది. అది చూసి సత్యరాజు, నన్ను క్షమించు చంద్ర, చిన్నవాడివైనా నీకు చేతులెత్తి మొక్కుతాను, నన్ను వదిలి వెళ్ళకు నాయనా. మీ అమ్మ చెప్పినట్లే విజయ ఆస్తి విజయ పేర రిజిస్టర్ చేయించి ఉంచాను, కావాలంటే వెళ్ళి చూడు. దుఃఖం సత్యరాజు మాటల్ని స్పష్టంగా వినిపించనివ్వలేదు. నాన్న, పాపం తాతయ్య ఏడుస్తున్నాడు నాన్న, ఏడవద్దని చెప్పు నాన్న అంది చిన్ని వసుంధర తండ్రి చేయి పట్టుకొని. వద్దమ్మా, మీ తాతయ్యకి మనం ఎవరం అవసరం లేదు. ఆయన కావలసింది తన పంతం నెగ్గడం. ఆస్తే ఆయనకి అన్నీను, దీనికోసమేగా ఇంత చేసింది అంటూ కూతుర్ని ఎత్తుకున్నాడు చంద్ర. ఈ హడావిడికి లోపల గదిలో ఉన్న రుక్మిణమ్మ మండువాలోకి వచ్చి అంతా విన్నది. మొదటిసారిగా అన్నగారి వైపు అసహ్యంగా చూస్తూ ఒక్క మాట కూడా మాట్లాడకుండా చంద్ర వెంట బయలుదేరింది. భార్య వియోగంతో కృంగిపోతున్న సత్యరాజుకి ఒక్కసారిగా తన పాపాలన్నీ కలిసి చుట్టుముట్టినట్లుగా విలవిల్లాడిపోయాడు. నిజం తెలిసి తనని ఏకాకిని చేసిపోతున్న కొడుకును చూస్తూ తట్టుకోలేక చంద్రా చంద్రా అంటూ విరుచుకుపడిపోయాడు. రాళ్లను సైతం కరిగించేలా ఉందా పిలుపు. అది పిలుపు కాదు, ఆర్తనాదం అంటే సరిపోతుందేమో. ఎక్కడో ఏమూలో ఇంకా తండ్రి మీద మమకారం మిగిలి ఉండడంతో ఒక్క క్షణం ఆగి వెనుదిరిగి చూశాడు చంద్ర. నోటి వెంట నురగలు కక్కుతూ కుప్పకూలిపోతున్నాడు సత్యరాజు.